స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి స్నానం అండి, అక్కడ బయలుదేరాము ఇవాళ. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎక్కడికి బయలుదేరామో ముందే చెప్పేస్తాను కదండి. బయలుదే అంకుల్ గారు మార్కెట్ నుంచి కాకుండా వేరే రూట్ నుంచి తీసుకెళ్తున్నారండి. ఎందుకు రూట్ని మార్కెట్ నుంచి తీసుకెళ్ళట్లేదని అడిగితే చూడండి ఏం చెప్తున్నారు. అలాగే అడగవు కదా, మళ్ళీ నేను చెప్తే అక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నావు. మరి పురుడు స్నానానికి వెళ్ళిన బట్టలు తీసుకెళ్ళాలని తెలీదా నీకు? తెలీదు, అంతేలే, ఇంకా అలా ఉంది నీ పరిస్థితి. బావా మార్కెట్ నుంచి తీసుకెళ్ళకుండా ఇటు నుంచి తీసుకెళ్తున్నావు ఏంటంటే మార్కెట్కి ఎందుకు అంటున్నారండి. అంటే మరి వెళ్ళే దగ్గరికి పాపకు బట్టలు తీసుకోవా అంటే నాకేం తెలుసు మరి, ఇంటికాడ ఏం చేస్తున్నావు, ఇంటికాడ చెప్పాలి కదా అంటున్నాను. చూడండి మరి ఇప్పుడు మూడు పదులు దాటేసింది పెళ్ళి, ఇంకా ఎక్కడికి వెళ్తే ఏం తీసుకెళ్లాలో మీ అంకుల్ గారికి తెలియదంట. అన్నీ నేను చెప్పాలంటే ఇలాంటి మగవాళ్ళు చాలామంది ఉంటారులేండి. అంటే అన్నీ తెలిసిన వాళ్ళు చాలామంది మగవాళ్ళు ఉంటారు, కానీ ఇలాంటి మగవాళ్ళు కూడా ఉంటారు. సరే మొత్తానికి మేమైతే ఇగోండి జుబ్బాలు పిల్లలకి, చిన్నపిల్లలకి జుబ్బాలు తీసుకెళ్తాం కదా, అయితే ఇంకా లేడీస్ జుబ్బాలు తీసుకున్నాను. అవి అన్నిటికి డ్రాయర్లు ఉన్నాయో లేదో మళ్ళీ చెక్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక మేము ఇచ్చేసామండి అంటారు. ఇంక చెక్ చేయమంటే చేసి ఇచ్చారు. బయలుదేరామండి మేము. మేము వెళ్ళే దారిలో కుళాయి ఊరికనే పోతుంది. అయితే నేను కుళాయి కట్టేద్దాం ఆగు బావా ఆపు అంటే ఎందుకులే అన్నారు. కానీ సరే అని మళ్ళీ బలవంతంగా ఆఫ్ చేసి కట్టించాను అనుకోండి. మీ అంకుల్ గారికి నాకు అక్కడ కూడా గొడవలు అవుతుంటాయి. అంకుల్ గారు ఎక్కువ నీళ్ళు వాడతారండి స్నానం చేసినప్పుడు. ఒకసారి మీకు చూపిద్దాం అనిపిస్తుంది, స్నానం ఆయన చేసేటప్పుడు ఎంత నీరు వేస్ట్ చేస్తారంటే మోటార్లో నీళ్ళు. నాకేమో బీపీ రేజ్ అయిపోతూ ఉంటుంది, అరుస్తూ ఉంటాను ఎందుకు అలా చేస్తున్నావు అని. అయినా సరే అంకుల్ గారు వినరండి, ఫ్రెష్గా కావాలంటారు, అలా చేస్తారు. నాకు ఆయనకి అక్కడ కూడా డిఫరెంటే. నేనేమో నీళ్ళు ఎక్కువ వాడడానికి ఇష్టపడను, ఆయనేమో నీళ్ళు ఎక్కువ వాడతారు. అదండి అక్కడ. అంటే మేమిద్దరము చాలా విషయాల్లో గొడవలు పడుతూ ఉంటాం, కానీ చాలా విషయాల్లో మటుకు కాంప్రమైజ్గా ఉంటామండి. పిల్లలు కూడా అంటారు ఆ టైం వస్తే ఇద్దరు ఒకటి అయిపోతారు అని అంటుంటారు మమ్మల్ని. ఇంకా మేము ఇంటికైతే దగ్గరలోకి వచ్చేసాము. అటు చూడండి ఎలా వస్తున్నాడో పినియాసు.
చూడాడు ఆడు చూడు. నన్ను నేను ముందున్నా నా దగ్గర రాకుండా వాళ్ళ తాత దగ్గర పారిపోయారండి. ఇల్లు స్వాతి వాళ్ళు ఫస్ట్ ఉన్న ఇల్లు అండి, పాత వీడియోలో ఉంటుంది మీకు. ఈ పక్కన పునాది మీదే ఆ అమ్మాయి అప్పుడు వెళ్ళినప్పుడు, డెలివరీకి వెళ్ళినప్పుడు అక్కడ పునాది దగ్గర భోంచేసాం కదా, అదేనన్నమాట. ఇంకా అయితే ఇంకా మేము కూడా వెళ్ళేసరికి రెండు అయింది. కొంతమంది చుట్టాలు కూడా వెళ్ళిపోయారు. మొత్తానికి మేము వెళ్ళగానే ఇంక భోజనం అయితే పెట్టేశారండి. ముందు తినేయండి తర్వాత మాట్లాడతారు కానీ అని. ఇంకా మేము కూడా ఇంకా కూర్చున్నాం భోజనానికి. నిన్నే అడుగుతున్నాడు మీ బాబు.
బాగున్నారండి.
బాగున్నాను రా. నువ్వు బాగున్నావమ్మా? తెలుసు. బాగున్నావా? హాయ్ చెప్పు,
హాయ్ అని చెప్పు.
హాయ్ చెప్పు నాన్న.
నాని నానియేనా?
చెప్తాను రా. స్వాతిని స్వాతి వాళ్ళ అన్నయ్య అంటే అలా ఆడపడుచు వాళ్ళ ఆయన అండి. వాళ్ళిద్దరూ కలిసి ఇంక భోజనం చేస్తున్నారు కదా, మాకు కూడా ఇంక భోజనం అయితే తెచ్చేసారు. అదిగోండి స్వాతి వాళ్ళ ఆడపడుచు. థిక్ పింక్ కలర్ శారీ ఉంది కదండి, ఆ కలర్ నాకు అర్థం అవ్వలేదు కానీ అదే బాబుని ఎత్తుకున్నా కాకుండా ముద్దాడుతుంది కదండి ఆవిడ, స్వాతి వాళ్ళ ఆడపడుచు. ఇంకా వాళ్ళు పలకరించారు. ఇంక మేము కూడా ఇంక భోంచేసేసాము. భోంచేసాక అప్పుడు వెళ్ళామన్నమాట లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళి బా అమ్మాయిని పలకరించాము.
ఇప్పుడు వచ్చారా?
చాలాసేపు అయింది వచ్చి.
బయట ఉండిపోయారా? భోంచేస్తారా? భోంచేసారా?
చేశాను.
అంకుల్ గారు రాలేదా? మరి అంకుల్ గారు లోపలికి రాలేదు.
లోపలికి రారాయన.
అలా కుర్చీ దగ్గర
యూట్యూబ్లో పెట్టినవరు ఎడితే. క్యూట్ బేబీ, క్యూట్ బేబీ ఏడితే
యూట్యూబ్ లో.
ఎలా చూస్తుంది చూడు, ఎలా చూస్తుందో, నవ్వుతుంది. బాగుంది, నవ్వుతుంది బాగా. మేము వెళ్ళేటప్పటికే కొంచెం లేట్ అయింది కదా, కొంతమంది చుట్టాలు అయితే వెళ్ళిపోయారండి, ఇంకొంతమందే ఉన్నారు. ఇంకా పాప కూడా చాలా క్యూట్గా నవ్వుతుంది. అంకుల్ గారు ఏమో చూడండి నన్ను ఇప్పుడు రెండు సార్లు చూసారు రమ్మని, బయలుదేరుతున్నాను నేను కూడా. బాయ్
వెళ్ళిపోతున్నారా?
బాయ్ చెప్పే. బాయ్.
కూర్చోండి కాసేపు, వెళ్ళిపోతున్నారా?
అంకుల్ గారు పనికి వెళ్ళారని తిడుతున్నారు నన్ను, ఇందాక నుంచి బయలుదేరి అంటున్నారు.
ఆ. బాయ్ నానా.
సరే అండి, ఓకే.
వెళ్ళొస్తాం.
అక్క అక్క
ఎక్కడికి నువ్వు రావట్లేదు, మేమే. అడు మోకం చూడు. బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పరా. Very good, bye bye. మరి నువ్వు రావట్లేదురా, మీ అమ్మ ఎక్కడ ఉంటే నువ్వు ఎక్కడికి వస్తావు? మేము వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్. నువ్వు కూడా బాయ్ చెప్పు. చెప్పరా ఫినియాస్, బాయ్ చెప్పు. ఆ, కుక్క అరుతుందా? ఆ, కుక్క అరుతుంది. వెళ్ళిపోతున్నాను సార్. దివ్య, స్వాతి వెళ్ళిపోచ్చేస్తున్నాడు.
బాగా చెప్పేస్తున్నాను. అరగంట ఏడుతున్నాడు నా బాబు వీడు.
ఏ ఆయన కొడుతున్నా అంటే బాగా ఏదో వేస్తారు వేయకు.
ఎవరు చెప్పారు? ఆ పక్క ఆవిడ చెప్పేసిందా? వెళ్ళిపోదాం బాబు, బాయ్.
బాయ్. ఫినియాసు మాతో వచ్చేయాలని చాలా ఏడ్చాడండి. ఆ ఏడ్చిన వీడియో పెడితే మళ్ళీ యూట్యూబ్ ఒప్పుకోదు కదా, అందుకే తీసేసాను. చాలాసేపు ఏడ్చాడు. ఆడు ఏడుతుంటే మాకు కూడా కొంచెం తీసుకొచ్చేయాలి అనిపిస్తుంది, కానీ పాలు తాగి పిల్లడు కదండి, మళ్ళీ ఆ టైంకి ఏడుస్తాడని అదో బెంగ. ఇంక ఇదే తునిలో మాకు అసలైన మార్కెట్ అండి. బంగారం షాపులు గట్టా ఉంటాయన్నమాట. ఇక్కడే గర్ల్స్ హై స్కూల్ అది పక్కనే. ఇంకా కొంచెం ముందుకెళ్తే మాకు కూ- కూరగాయల మార్కెట్లు, తర్వాత రైతు బ- ఆ, రైతు మార్కెట్ అవన్నీ ఉంటాయన్నమాట. ఉన్న సైడ్ వచ్చి ఇంకా ఎక్కువ ఇల్లులు అవ్వలేదు, కొంచెం అయ్యాయి కానివ్వండి, కొద్దిగా పల్లెటూరు వాతావరణంలా కూడా ఉంటుంది. అయితే ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర మొత్తం క్లియర్ చేశారండి, అక్కడ బస్సు పెడతారంట. ఆ నర్సీపట్నం వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందండి. వాళ్ళు మన బస్ స్టాండ్కి రావాలి బస్సు ఎక్కాలంటే తునిలో దిగి. అందుకని అక్కడ క్వార్టర్స్లో అయితే నీట్గా ఆ, పడగొట్టేశారు. అక్కడ బస్సు ఆడుతుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆ, ట్రైన్ దిగి అలా బస్సు ఎక్కేస్తే హ్యాపీ కదా, లగేజీలతో చాలా ఇబ్బంది పడతారు. ఇంకా అలా ఇంటికి వచ్చేసామండి. ఆ?
ఏ చీకట్లో అలా చూస్తున్నావా? మీ తాతకేసి వచ్చి ఎత్తుకోవాలా? తాత వచ్చి ఎత్తుకోవాలి నిన్ను.
అదే వస్తారు.
అలిగేవా? మేము అక్కడి నుంచి వచ్చేసరికి అదిగోండి పది నిమిషాలు తక్కువ నాలుగైంది. అందుకే ఇంకా వీడియో అప్లోడ్ చేసే వెళ్ళాను. నాకు ఒకవేళ లేట్ అయితే ఇబ్బంది పడతాం కదా అని. ఇంకా అంకుల్ గారు కూడా పనికి వెళ్ళిపోయారు. తర్వాత ఇంక ప్రేయర్ అయితే స్టార్ట్ చేసాం నైట్ అందరూ పిల్లలు వచ్చేసాక.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
ఆ మనుషులను విడుదల చేయమని చెప్పుటకు బంటులను పంపిరి. చెరసాల నాయకుడు మాటలు పౌలునకు తెలిపి, మిమ్మును విడుదల చేయమని న్యాయాధిపతులు వర్తమానం పంపి ఉన్నారు గనుక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పొండని చెప్పెను. అయితే పౌలు వారి న్యాయము విచారింపకయే రోమీయుల పైన మమ్మును.
నాకు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారండి, వాళ్ళందరి కోసం మేము ప్రేయర్ చేస్తున్నాము. అయితే మీరు కూడా మీరు ప్రేయర్ చేసుకున్నప్పుడు మా కుటుంబాన్ని కూడా గుర్తు చేసుకోండి. తప్పనిసరిగా రిక్వెస్ట్ పెట్టిన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాం. అయితే స్వాతి వాళ్ళ మామగారికి కూడా బాగాలేదు కదా, ఆయన కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆయన కూడా తగ్గిపోయి హాస్పిటల్ నుంచి ఆయాసం తగ్గి రావాలని. అయితే ఇంకా రెండు పాటలు అయితే పాడి ఝాన్సీ బైబిల్ చదివింది, నవ్య ఏమో ప్రేయర్ చేసింది. ఇంకా అలా అయితే మన కుటుంబ ఆరాధన ముగిసిందండి ఆ డే నిన్న రాత్రి. అయితే ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో రెండు మూడు వీడియోలు చూడండి తప్పనిసరిగా. మీరు వీడియో మా స్టార్ట్ చేయగానే లైక్ అయితే చేయండి ప్లీజ్, ఎందుకంటే లైక్లు వస్తే కొంతమందికి రీచ్ అవుతుందంట. అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఉంటానండి, అందరికీ thank you so much అండి. బాయ్ అండి.